అగో ఏమైంది? ఇదేంది అయితే పోతలేవేందే? ఏమైంది? నన్ను ఇటు పోతా పోపదైతలేదా? నేను వచ్చేసిన మీ నాగరాజ్ అనమాట. సో మీరు చూస్తున్నారు INDIAN ME NAGARAJ OFFICIAL, ఓకేనా? సో ఇలా వచ్చేసి అయితే మనకు ఒక గొర్రె బొక్కు చచ్చిపోయింది అని మీరు చూసే ఉంటారు తమిళనాడు. సో అది ఎలా చచ్చిపోయింది ఏంటంటే సూదులు వేయించినాం, డబ్బు రోగం సూదులు అయితే వేయించినాం. అంత వేయించిన వల్లే ఇక్కడ మనకు జబ్బాకేస్తారు కదా, సో దానికి ఇన్స్పాక అది ఏమంటారు కదా, ఇన్స్పాకడ్ అయింది అనమాట. నాకు చక్కగా అనత్తలేదు, సారీ. సో అది అయినాక అది మొత్తం ఇట్లా నీరు ఉప్పుకొచ్చింది, మొత్తం ఇట్లా బొంటకాయకి వెళ్ళి మొత్తం చాది అంతా నీరు ఉప్పుకొచ్చింది, కాళ్ళకు కూడా దిగింది. దిగినాక ఒక మూడు రోజులు ఉన్నది. మూడు రోజులు అయినాక ఇక అది అదే ఇక పోయిందన్నమాట. సో ఇక అంటే ఇంకా అది ఒకటే కాదు, ఇంకా మూడు ప్రస్తుతానికి ఇంకా మూడు నాలుగు ఉన్నాయి, ఇక నాలుగు ఐదు ఉన్నాయి. కానీ అవి అవి కూడా నయం అయితే సూదులు అయితే ట్రీట్మెంట్ అయితే చేస్తున్నాం. ఏ చూడాలి ఏడు వరకు వస్తుందో. సో ఈ వీడియో అయితే చూడూరు ఎట్లా ఉందో ఏం కథ అనేసి కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా?
సో గాయస్ ఇది అన్నమాట దూడ. దూడ వచ్చేసి చూస్తారు కదా, ఇది ఆరు నెలల దూడ అన్నమాట. సో దీనికి చాలా మంచిగా ఉండే, ఇక మొత్తం నీరు కారకుండా అయితే సూదులు వేయించడం వల్ల చచ్చిపోయింది. సో చూస్తారు కదా మొత్తం ఇట్లా మన చేతుల కంటే దొడ్డు అయినాయి అన్నమాట, అంత నీరైతే జారింది ఇంకా దీంతో. సో ఇక పోయింది పోనే పోయింది, ఇక దాన్ని మనం ఏం చేయలేము. ఇక మన కాలువలకైతే తీసుకుపోతా పారేయడానికి. సో పక్కన సంచి ఏమని అనుకున్నారు, అది నిన్న ఇస్తారాకులదన్నమాట. నిన్న మేము ఇంట్లో వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున పొద్దున లేచిన లేచి కొట్టాలి వచ్చే వరకు చచ్చిపోయింది అన్నమాట. అందుకే కదా తక్కువ రేట్లకు అమ్మేద్దాం అనేసి. అందుకే ఎందుకు ఇక ఏం లాభం ఉంది అసలు, లాభం ఏం లేదు దీనిలో. మొత్తం ఇప్పుడు దీన్ని వారేస్తే ఏం చేస్తాం. అది ఇది ఎట్లా చచ్చిపోయింది అంటే సూదులు వేయించినాం ఈ మధ్య. సూదులు వేపిస్తే ఒక ఐదారు కూరలాగైతే ఇట్లనే అయింది సేమ్. ఇది ఒకటి పోయింది ఇక అవి ఏం చేస్తే దేవుని దయ అంతా. Tata bye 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 tata. అగో అగో ఏమైంది? పోతలేదు ఏంది ఇదే, ఇదేందా ఇది? దీనికి పోను నేను నేను ఇంటిపెట్టి పోను అంటుంది ఏమో ఫ్రెండ్స్. ఎంత నూకిన పోతలేదు ఇళ్ళకెళ్ళి కాలువ కాలువలో ఇది అంత కాలువ, ఇళ్ళకెళ్ళి నేను నూకితే పోతలేదు, అదే దొబ్బితే పోతలేదు అనమాట. మళ్ళీ చూసిన నేను నేనే జారేటట్టున్నా, నేను నా ఫోన్ జారేటట్టే ఉంది. ఎట్లా చేయాలి?
రైట్ పడ్డది. Bye bye, tata tata tata, bye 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 bye. So చూసారు కదా ఇది పరిస్థితి, అట్లున్నాయి. మేము ఇంక మాకెళ్ళి గొర్రె బతకడం చాలా కష్టం. అందుకే మొన్నటిదాకా రేట్లు దించింది దించింది అన్నది చెప్పినట్టే ఉన్నా, కానీ మళ్ళీ చెప్తున్నా. ఏం చెప్తాం మనం, ఆ బాధకు చెప్తున్నా. సరే మరి ఉంటా, నేను ఇంటికి పోతానా. ఇంకా పెడతా మొత్తం వీడియో అయితే పెడతా, కాకపోతే ఈ వీడియో అయితే ఇంతే, ఓకేనా.